యాడ ఇప్పుడు ఎవడు అబ్బా ఆ రకము చేసేవాడు కూడా లేదబ్బా. బిడ్డ బాగా మీసకట్టు వచ్చే కొందికి తల్లి తండ్రి పోయి ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఒక ఆరు నెలలు తిరిగితే బిడ్డ మాట్లాడుదురు, గట్టి చేసుకొత్తురు. ఈ పెండ్లి కొడుకు కూడా రెండు మూడు దఫాలు పోయి తిరిగి మూతి వాని కాళ్ళు వాని చేతులు చూసి బిడ్డనిస్తూ ఉండ్రి. ఇప్పుడు అది లేదురా స్వామి. మీసాలు రాకనే అప్పుడే సూపులు మేపులు పిలుచుకు పూడిచి ఏమే అదుపు సదుపు లేకంగా తయారయ్యి అప్పుడే పెండ్లి. తల్లి తల్లి చూసే పనిలే, తండ్రి చూసే పనిలే పెండ్లి. అప్పుడు అట్లా కాదు, ఎన్ని బాధలు పడాలో. బెల్లమే ఒక మనువు దేవల్ల బెల్లము, దానికి బియ్యము బుట్ర అరువు చేసి పరమాన్నము చిక్కగా సొంటేసి పరమాన్నం ఆ సేమ్యాలు కూడా అప్పుడు వేసేలే. నువ్వు బియ్యం వేసేసి పరమాన్నం చేస్తే ఏమి ఏమి రుచియో ఆ పరమాన్నం తింటా ఉంటే ఆ కాలంలో. ఏమే పరమాన్నము చారులు అంతేగాని ఉలవ చారు భలే రుచి అప్పుడు. ఆ పెళ్ళిళ్ళు చేసేది ఉలవచారు అంత రుచి ఉండేది. ఆ మాదిరి అన్నము పరమాన్నము చేస్తూ ఉండ్రి, కడుపారా తినేసి వస్తూ ఉండ్రి. ఇప్పుడు అది లేదయ్యా. పోతే అనుకో ఆక నిండక ఇవే ప్రసాదాలు రవ్వ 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 ఆకు నిండక అది అన్నం పెట్టించుకునేది ఆడ, అన్నం తినేది ఆడ. ఇవి తిన్నే సరిపోయింటే రుచులు. అప్పుడు అట్లా రుచులు గిసులు ఏమీ లేదు. వేస్తే ఏమన్నా అంత కూరకో నారాకో ఎత్తుకొచ్చి అంత ఆక వేసేసి అంత పరమాన్నం పోసేస్తే కొన్ని నిండక అర్ధం పరమాన్నము అర్ధం అన్నము తింటా ఉండ్రి ఆ కాలంలో. మనుషులు బాగుండ్రి. ఇప్పుడు నాయన ఈ వంటలు ఈ రుచులు చూసేసి వెంటనే రోగాలు రోగాలు, ఆ తిండ్లు కూడా రుచి లేదు. ఏమే ఆ మాదిరి అయిపోయి కాలము కాలమే చెడిపోయింది నాయన. ఏం చేస్తావు? వేసే మందులకే జనాలకు వేదులు పుట్టేస్తూ ఉన్నాయి. అప్పుడు వేదులు గీదులు ఏమో కంటాగతి ఈ తిండ్లు తింటా ఉంటే బాగుంటా ఉండ్రి. ఇప్పుడు అట్లా తిండ్లు తినలా, అట్లా పరమాణాలు ఇప్పుడు ఎవరు చేస్తాడు? పరమాణము అనేది ఎవరు చేయరు. ఏందో చేసి ఆ బార్లు భీమాన్ని వేసేసి ఏదో అది ఎవరో ఒకరు కోటికి ఒకరు చేస్తారు ఆ తీపు, మిగిలిన అందరూ కూడా చేయరు. బూందీ అంట, కారాలంట, ఇది జిలేబీ అంట, ఇది అది వేసి ఆకు నిండక ఈ ఆ కొత్తిమీర రవ్వ, ఇది రవ్వ, అది దోసకాయ రవ్వ, చేసినకాయ రవ్వ, ఒక అంటిపండు, ఒక ఎలక్కాయ పాడు పెట్టి ఆకు నిండక పెట్టేసి ఉత్త కొడుపులతో జనాలు వచ్చేస్తూ ఉన్నారు. ఏడ తింటా ఉన్నారు? ఈ ప్రసాదాలే తిన్న కడుపు నింపుకొని వస్తూ ఉన్నారు బా. అప్పుడు ఉన్ని కాలం కాదు ఇప్పుడు.
మారిపోయింది దేశమే మార్చేసింది. అప్పుడు జ్వరం వస్తే బాగా మిరియాలు వేసి జీలకర్ర కొంచెం వేసేసి రసం పెట్టేసి వేస్తే బైరోడ్లు బియ్యము ఒక సేరు బియ్యము పొయ్యి మీద అన్నం చేసేస్తే బాగా బైరోడ్లు బియ్యంలో బాగా పిసికి కడుపు నిండగా తినేస్తే జ్వరము అనేది యాడనో కంటాగతి. ఇదే ముఖ్యము. ఇప్పుడు తలకాయ నచ్చింది అంటే పెట్టుకోండిరా తలకాయ నొప్పి మందు పెట్టుకోండి పెట్టుకోండి. అప్పుడు అది కాదు, తెల్లబాయి అంత నూరేసి మెత్తించుకోండిరా, మెత్తికాయ పూడుస్తుంది అంటే తెల్లబాయికే పూడుస్తూ ఉండే. తెల్లబాయి నూరేసి బాగా వేసేస్తే నష్టానికి ఎక్కడ పూడుస్తున్నా ఈ అన్నం తినే దానివల్ల ఏమే కడుపు నిండగా తిని ఎవరు ఆ తిండి తినేవాళ్ళు ఎవరు, చేసేవాళ్ళు ఎవరు, అది పెట్టేవాళ్ళు ఎవరు? ఆ బియ్యం ఏడున్నాయి? నల్లొడ్లు బియ్యమును బైరోడ్లు బియ్యము ఏడున్నాయి? లేవు, కరువు అయిపోయి. ఇప్పుడు ఏమన్నా సన్నగా తెల్లగా ఉండాల. ఏమే ఆ తెల్లబో తిని పారాడుతూ ఉంటే ఈ వ్యాధులు పాండు మనుషులు పారాడంగా పారాడంగా పాండు రోగాలు, తెల్ల రోగాలు, ఏమే ఈ రోగాలు పుడతా ఉన్నాయి. కానీ సో ఇప్పుడు ఎవడు ఆ సంగటి ఎవడయ్యా తినేవాడు? అప్పుడు రా తెల్లారే కొందికి బెస్ట్ రాగి గంజి ఒక పిసికేసి తలాకు ఒక చెమ్ముడు ఇచ్చేస్తే గోకు ఆ టైంలో ఆ గోకు ఆ మాడు గోకు కూడా తినేసి మడక కట్టుకుంటే ఎట్లా అంత బలిమి ఉండేది మనిషికి. ఇప్పుడేం నా బలిమేడుందయ్యా. అప్పుడు ఈ ఆసుపత్రుల్లో డాక్టర్లు కూడా లేదబ్బా. ముందు మంత్రసానిలో ఏడా మా ఏడా ఈ ఉద్యమ ఇమ్మ ఒళ్ళు నొప్పులతో ఉన్నది మంత్రసాని పిల్లన్న పోయి అంటే ఆ మంత్రసాని వస్తే ఆయమ్మ చూసుకున్న అన్నీ చూసుకొని బిడ్డని ఎల్లేసేసి మళ్ళీ ఆయమ్మ చెప్పిన పత్యం ప్రకారము బిడ్డని కనేస్తూ ఉండ్రి. బిడ్డలు బలింగా ఉంటా ఉండ్రి, సత్తానం ఉంటా ఉండే. ఇప్పుడు ఏమీ లేదయ్యా. ఈ వెంటనే లేదు. ఈ పొద్దు ఏం బా ఓ మా వాళ్ళు బిడ్డ మా బిడ్డ నీళ్ళు పోసుకుందయ్యా, పోవాలి ఆసుపత్రికి పోయి పరీక్ష చేపించుకురావాలి మేము. యాటికే మదనపల్లికి పోవాలి, పోవు మదనపల్లికి పోవాల. పుంగనూరులో లేదా ఆడ ఏవో అత్తయ్య గతి ఏదో పోవాల, పోతా ఉండాలా, చూపించుకుంటా ఉండాలా. కానిపోచ్చా అంటే ఆసుపత్రికి చేరాల. అప్పుడు అట్లా కాదు నాయనా, ఆ కాలం లేదు.
ఇప్పుడు ఎవరు ఆడ గుట్ట కట్టుకునే వాళ్ళు ఎవరు బాల్యంత అని కట్టుకోరయ్యా. అక్కడ వేసేసి మళ్ళా మూడు మూడు దినాలకంతా మళ్ళా పంగలు చేసుకుంటూ ఉంటారు. మామూలు మనుషులు అయిపోతూ ఉన్నారు మళ్ళా ఇప్పుడు. అందువల్ల వాళ్ళకు కూడా తెల్ల రోగాలు లేని రోగాలు కూడా వస్తూ ఉండేది. ఏమే ఇప్పుడు ఎవరు ఒక సంవత్సరము ఒకటిన్నర సంవత్సరం ఏమే బాల్యంత ఆ మాదిరి ఆరు నెలలు కంట్రోల్గా పెడతా ఉండ్రి ఆ కాలంలో. ఇప్పుడు ఎవరబ్బా ఆరు నెలలు మూడు నెలలు చెప్పయ్యా, మూడు నెలలు ఉంటే చెప్పు.